హాయ్ అండి. ఒంటికి చలవ చేసే సోరకాయ కూరని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ ఆనపకాయ కూరలే కాకుండా మంచి గ్రేవీ వచ్చేలా ఎంతో రుచిగా ఉండే ఈ కూరని పాతకాలం పద్ధతిలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా లేత ఆనపకాయని తీసుకుని వాటిపైనున్న తొక్కను లైట్గా పీల్ ఆఫ్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఆనపకాయ ముక్కలను కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద చిన్న కడాయిలో పావు స్పూను మెంతులు వేసి కాస్త వేపి అందులో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూను బియ్యం వేసి మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ను పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్ల నూనె పోసి కాగాక నాలుగైదు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఎర్రగా వేగాక అందులో రెండు ఎండుమిర్చీలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, అలాగే అర స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. తాలింపు చక్కగా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, ఇంకా రెండు పచ్చిమిర్చీల ముక్కలు వేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ వేపుకోవాలి. ఇవి ఈ మాత్రం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపాక ఇందులో పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కారం వేసి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేపుకోవాలి. ఇందులోని కట్ చేసిన ఆనపకాయ ముక్కలు, ఇంకా ఒక టమాటాని పెద్ద సైజులో ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసి రెండు మూడు నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఆనపకాయ ముక్కలను కలుపుతూ వేయించాలి. ఇక్కడ గ్యాస్ను ఆదా చేయడం కోసం కుక్కర్లో వండుతున్నాను, కానీ ఈ పులుసుని మట్టి పాత్రలో చేస్తే మరింత రుచిగా ఉంటుంది. ఐదు నిమిషాల పాటు మూత మూసి ముక్కలను నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు ఆనపకాయ ముక్కలు నూనెలో మగ్గిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. కూర ఉడకడానికి అలాగే గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసి ఒకసారి కలుపుకోవాలి. ఈ కూరలో మనము వేసిన పొడి వల్ల కూర అడుగు మాడిపోకుండా చక్కగా ఉడకడం కోసం సరిపడ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత మూసి మీడియం మంట మీద ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లోని ప్రెజరంతా పోయిన తర్వాత మూత తీసి కూరని ఒకసారి బాగా కలిపి అందులో నిమ్మకాయ సైజంత చింతపండు నుండి తీసిన రసం వేసి, అలాగే కూర టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం చిన్న బెల్లం ముక్క కూడా వేసి ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచి కూర కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఐదారు నిమిషాల పాటు కూరను ఉడికిస్తే మనకు కావలసిన కన్సిస్టెన్సీలోకి aanapakaya pulusu రెడీ అవుతుంది. ఇలా చక్కగా ఉడికిన కూరలో చివరగా కొత్తిమీర వేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. రొటీన్గా చేసుకునే కూరలకు చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉండి అన్నంతో కలుపుకొని తినడానికి ఎంతో రుచిగా ఉండే aanapakaya pulusu రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.